Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో మటన్తోనే పోటీ పడేలాగా మిల్ మేకర్ కర్రీ తయారు చేయబోతున్నానండి. ఈ కర్రీ తయారు చేయడం చాలా సింపుల్ అనమాట. చాలా త్వరగా కూడా తయారు చేయొచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ముఖ్యంగా రైస్లోకి, చపాతీలోకి, వెరైటీ రైస్లోకి అన్నిటికీ చాలా చాలా బాగుంటుందండి. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఈ మిల్ మేకర్ కర్రీ తయారీ విధానం ఎలా అని చూసేద్దామా? ఇంకా ఈరోజు అయితే ఈ మిల్ మేకర్ కర్రీ తయారు చేయడం కోసం నేను అగారో నుంచి తీసుకున్న క్యాస్ట్ ఐరన్ కడాయిలో అయితే తయారు చేయబోతున్నానండి. చాలా బాగుంది. ఇది ఆల్రెడీ సీజనింగ్ చేశారు కాబట్టి మనం ఎటువంటి సీజనింగ్ చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా సోప్ వాటర్లో కడిగేసి నేరుగా వండేయడమే అనమాట. ఇంకా దీనికి ఇచ్చిన మూత అయితే చాలా బాగుందండి. గ్లాస్ లిడ్ ఇచ్చారు. పట్టుకోవడానికి గ్రిప్ ఉండడం కోసం అని చెప్పేసి సిలికాన్ గ్రిప్ ఇచ్చారండి. అంతేకాకుండా ఈ కడాయికి సైడ్న పట్టుకున్నప్పుడు వేడి రాకుండా ఉండడానికి ఈ విధంగా పౌచ్ కింద ఇచ్చారనమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండిల్కి వచ్చేసి ఈ విధంగా పెట్టేశారంటే మీరు వంట చేసినప్పుడు పట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఇంకా ఈ అగారో క్యాస్ట్ ఐరన్ కడాయి వచ్చేసి four point three litres capacity అండి. నేను ముందే చెప్పినట్లు దీంట్లో మీరు అన్ని రకాల వంటలు తయారు చేయొచ్చు. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. అమెజాన్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇంకా ఈ మిల్ మేకర్ కర్రీ తయారు చేయడం కోసం ముందుగా మిల్ మేకర్ని నానబెట్టాలండి వేడి నీళ్ళల్లో. దానికోసం అని చెప్పి నేను స్టవ్లో అగారో వారి క్యాస్ట్ ఐరన్ కడాయి అయితే పెట్టానండి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడు దీంట్లో నేను మిల్ మేకర్ వేస్తున్నాను. ఒక three hundred grams meal maker తీసుకున్నాను అనమాట. నేనైతే మీడియం సైజ్ మిల్ మేకర్ తీసుకున్నాను. మీరు చిన్నవి కానీ కొంచెం పెద్దగా ఉంటాయి అవి కూడా తీసుకోవచ్చు. దీంట్లోనే కొంచెంగా సాల్ట్ వేసాను. వేసిన తర్వాత బాగా కలపాలండి. ఉప్పు అనేది మిల్ మేకర్కి పడుతుందనమాట. బాగా కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి. స్టవ్ ఆఫ్లోనే ఉంది. ఐదు నిమిషాలు అలా వదిలేశారంటే వేడి నీళ్ళల్లో ఈ మిల్ మేకర్ వచ్చేసి బాగా నానుతుందనమాట. అదే మీరు స్టవ్ ఆన్ చేసి మీరు మిల్ మేకర్ని ఉడకబెట్టారంటే మనం వాటర్ అంతా పిండినప్పుడు ఏమవుతుందంటే మిల్ మేకర్ అంతా విడివిడిగా అయిపోతుంది. ఇలా ఉంటే చాలండి. కరెక్ట్గా ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. ఇక్కడ మీరు గమనించారంటే మిల్ మేకర్ అన్నీ పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని వేరొక గిన్నెలోకి అయితే తీసేస్తున్నానండి. ఇలా తీసేసిన తర్వాత ఒకటికి నాలుగు సార్లు బాగా కడగాలన్నమాట. ఎందుకంటే మిల్ మేకర్లోంచి వచ్చే స్మెల్ చాలామందికి నచ్చదు. ఈ విధంగా శుభ్రంగా కడిగినట్లయితే కనుక ఆ వాసన అనేది లేకుండా ఉంటుందన్నమాట. మనం ఏ కర్రీ చేసినా కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు నాలుగైదు సార్లు కడిగేసిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసానండి. పోసిన తర్వాత ఒకసారి బాగా కడిగి మిల్ మేకర్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు బాగా మెత్తగా పిండాలన్నమాట. ఇక్కడ ఒక విషయం గమనించాలండి. మనం మరీ గట్టిగా పిండినట్లయితే ఏమవుతుందంటే మిల్ మేకర్ ఆల్రెడీ ఉడికింది కాబట్టి విడివిడిగా అయిపోయే అవకాశం ఉంటుంది. కొత్తగా చేసే వాళ్ళకి చెప్తున్నాను, ఆల్రెడీ అలవాటు అయిపోయిన వాళ్ళైతే వదిలేయండి, పర్వాలేదు. ఇంకా కర్రీ తయారీ కోసం కడాయి పెట్టాను కదా, దాంట్లో ఆయిల్ వేస్తున్నానండి. ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను అనమాట. వేసిన తర్వాత ఆయిల్ మరీ వేడెక్కకూడదు. కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లో కారం వేస్తున్నాను, పసుపు వేస్తున్నాను. ఒకసారి వేపాలి ఆయిల్లోని ఈ పసుపు కారాన్ని. వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో శుభ్రంగా కడిగి నీళ్ళంతా పిండేసి ఉంచాను కదండి మిల్ మేకర్, అవి అయితే వేస్తున్నాను అనమాట. వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు బాగా ఫ్రై చేయండి. ఇలా చేసినప్పుడు ఏంటంటే మనం మిల్ మేకర్ కర్రీ తయారు చేసినప్పుడు మిల్ మేకర్లో కూడా టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ పసుపు కానివ్వండి, కారం కానివ్వండి, మిల్ మేకర్ లోపలికంతా వెళ్తుంది బాగా వేగి ఆయిల్లో మనం వేపుతున్నాం కాబట్టి. ఆల్రెడీ వాటర్ అంతా మనం పిండేసాం కాబట్టి ఇందులో మీరు గమనించారంటే వాటర్ అనేది అస్సలు లేదనమాట. బాగా డ్రైగా వచ్చే వరకు వేపేయాలి. ఇలా ఉంటే చాలండి. మీకు కావాలనుకుంటే ఇంకో కాసేపు కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా వేపిన వాటిని వేరొక గిన్నెలోకి అయితే తీసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు అదే కడాయిలో కొంచెంగా ఆయిల్ వేస్తున్నానండి. తరువాత కొంచెంగా నెయ్యి వేస్తున్నాను. ఆయిల్ నేను ఒక టూ టేబుల్ స్పూన్ వేసాను, నెయ్యి వన్ టేబుల్ స్పూన్ వేసాను. దీంట్లోనే సోంపు, యాలకులు, దాల్చిన చెక్క, అనాసి పువ్వు వేసాను, బిర్యానీ ఆకు వేసాను. వేసిన తర్వాత అవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. నేను ఒక పావు కిలో ఉల్లిపాయ ముక్కలు సన్నంగా కట్ చేసి వేస్తున్నాను. కొంచెంగా సాల్ట్ కూడా వేసి యాలక్కాయలు కూడా వేసానండి రెండు. వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలన్నమాట. తక్కువ మంటలో పెట్టి ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు బాగా వేపిన తర్వాత ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్కి ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేశాను. ఇప్పుడు దీంట్లో నేను ఒక కప్పుకి టమాటో ప్యూరీ వేస్తున్నాను. మూడు టమాటోలు శుభ్రంగా కడిగి మిక్సీలో వచ్చేసి గ్రైండ్ చేయాలి. వాటర్ అంతా పోయాల్సిన అవసరం లేదు. దాన్ని దీంట్లో వేసేస్తున్నాను. వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టి తక్కువ మంటలో ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేయండి. టమాటోలోని పచ్చివాసన పోవడం కోసం ఈ విధంగా చేయాలన్నమాట. తర్వాత మూత తీసి చూస్తున్నానండి, వాటర్ అనేది పైకి వచ్చింది కదా, టమాటో కూడా బాగా మగ్గిందనమాట. ఇప్పుడు దీంట్లో కారం, కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, ఇంకా కొంచెంగా జీలకర్ర పొడి వేసానండి. ఏం ఏం వేసానని చెప్పేసి నేను డిస్క్రిప్షన్లో వివరంగా రాస్తాను చూడండి, ఎంత క్వాంటిటీ వేసాననేది. తర్వాత కొంచెంగా కొత్తిమీర కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా వేపుతుండగా ఆయిల్ అనేది సెపరేట్ అవుతూ ఉంటుంది కదా, ఈ సమయంలో దీంట్లో ఒక కొంచెంగా అంటే ఒక రెండు టేబుల్ స్పూన్కి పెరుగు అయితే వేస్తున్నాను. పెరుగు వచ్చేసి మరీ పుల్లగా కాకుండా కమ్మగా ఉన్న పెరుగే తీసుకోండి. పుల్లగా ఉన్నది తీసుకున్నట్లయితే కనుక కర్రీ టేస్ట్ అయితే పూర్తిగా మారిపోతుంది అనమాట. పెరుగు వేసిన తర్వాత మళ్ళీ బాగా ఫ్రై చేశానండి. ఇక్కడ మీరు గమనించారంటే ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, చాలా వరకు పచ్చివాసన పోయిందనమాట. ఉప్పు తక్కువగా ఉందని చెప్పేసి ఉప్పు అనేది మళ్ళీ వేస్తున్నాను. ఇప్పుడు బాగా ఒకసారి కలుపుతున్నానండి. మీరు కావాలనుకుంటే ఈ కర్రీ తయారు చేసినప్పుడు ఒక గుప్పెడు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ సమయంలో నేనైతే జీడిపప్పు వేయడం లేదు, చాలా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు దీంట్లో ముందుగా ఫ్రై చేసి ఉంచిన మిల్ మేకర్ అయితే వేస్తున్నానండి. మిల్ మేకర్ వేసిన తర్వాత ఈ మసాలా అంతా మిల్ మేకర్ పట్టేలాగా బాగా కలపాలి. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే నేను ఉప్పు ఎప్పుడు వేసినా ఒకేసారి వేయను అనమాట. రెండు మూడు సార్లు కొంచెం కొంచెంగా వేస్తూ ఉంటాను. అందుకని మీరు తయారు చేసినప్పుడు మీ రుచికి తగ్గట్లుగా ఉప్పు వచ్చేసి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి.
ఇప్పుడు దీంట్లోనే ఒక రెండు పచ్చిమిర్చి చీరి వేసానండి. వేసిన తర్వాత బాగా కలిపాను. కలిపి ఒక గ్లాసు నీళ్ళు అయితే వేస్తున్నాను. నీళ్ళు నేను ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళు అయితే పోసాను దీంట్లో. నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలపాలన్నమాట. బాగా కలిపి మూత పెట్టి తక్కువ మంటలో ఎనిమిది నుంచి పది నిమిషాలు అలా వదిలేయండి. మూత పెట్టే ముందు కొంచెంగా కసూరి మేతి అయితే వేస్తున్నాను. ఇంక నేను చెప్పాను కదా, ఎనిమిది నుంచి పది నిమిషాలు అలా వదిలేసానండి. తర్వాత అయితే మూత తీస్తున్నాను. ఇక్కడ మీరు చూసారంటే చాలా పర్ఫెక్ట్గా మటన్తోనే పోటీ పడేలాగా మిల్ మేకర్ కర్రీ తయారైపోయిందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ముందే చెప్పినట్లు ఈ కర్రీ రైస్లోకి కానివ్వండి, లేదంటే చపాతీలోకి కానీ, వెరైటీ రైస్లోకి కానీ, నాన్లోకి కానీ అన్నిటికీ సూపర్ సైడ్ డిష్ అండి. చాలా బాగుంటుంది. మరి ఇంక ఈరోజు మన ఛానల్లో మిల్ మేకర్ గ్రేవీ చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలని చెప్పి చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.